హాయ్ చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. ఆ, పిల్లలు, ఈరోజు మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా థీమ్ అంటే నాకు సురక్షితమైన వ్యక్తులు. నాకు చెప్పండి, సురక్షితమైన వ్యక్తులు. ఆ కథ పేరు, కథ ఒకటి చెప్పుకుందామా ఈరోజు? చాలా కథలు చెప్పుకున్నాము, నేర్చుకున్నాం కదా. కథని ఇంగ్లీష్లో ఏమంటారు పిల్లలు? కథని ఇంగ్లీష్లో ఏమంటారు? స్టోరీ. ఏమంటారు? Very good. ఈరోజు మనము చెప్పుకునే కథ పేరు నా ప్రియ నేస్తాలు. చెప్పండి రిపీట్. నా ప్రియ నేస్తాలు. తాత మామ, తాత మామ. Very good childrens. ఇప్పుడు మనము ఈ కథని ఆ, మనం బాగా నేర్చుకోవాలి. రేపు అందరూ కూడా చెప్ప మళ్ళీ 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 ఇస్తాను. గుడ్ గర్ల్, మళ్ళీ ఇస్తాను. ఈడే ఉండాలి సైలెంట్గా. ఈడే ఉండాలి, సైలెంట్గా ఉండాలి. Good girl. పిల్లలు, మీరు సురక్షితమైన అంటే ఏమి? ఇప్పుడు మీరు మీ ఇంట్లో మిమ్మల్ని చూసుకునే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు చెప్పండి నాన్న. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? ఎవరు నాన్న మీ ఇంట్లో? మీ మామ అత్త ఉన్నారా మీ ఇంట్లో? ఆ, మీ ఇంట్లో నాన్న ఎవరున్నారు? మేము నిన్ను జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఎవరు మీ ఇంట్లో? ఎవరు నాన్న? ఎవరున్నారమ్ము మీ ఇంట్లో నాన్న? హన్విక, ఎవరున్నారా? నాన్న, అమ్మ. ఆ, మీ ఇంట్లో? మీ ఇంట్లో నాన్న యోగేశ్వర్ ఎవరున్నారు నేను జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు? అవ్వ, అమ్మ లేదు. ఉమ్, నువ్వుమా గానవి? ఆ, డాడీ. Very good. నువ్వుమా మీ ఇంట్లో ఎవరున్నారు నిన్ను సురక్షితంగా బయటకు వెళ్ళేటప్పుడు చేపట్టుకొని తీసుకుపోయేది, రోడ్డు దాటిచ్చేటప్పుడు నేను జాగ్రత్తగా చేపట్టుకొని తీసుకుపోయేది ఎవరు? ఎవరు నాన్న? ఎవరు? Very good. నువ్వు చెప్పు నాన్న. నాన్న, ఓకే, జాగ్రత్తగా తీసుకుపోయి నాన్న. ఆ, నువ్వు నాన్న ఎవరు నిన్ను జాగ్రత్త తోడుకోపోయేది ఎవరు నిన్ను రోడ్లో? సరే, నువ్వు చెప్పు నాన్న రిత్విక్ తొందరగా. ఎవరు బంగారు నిన్ను ఎవరు భద్రంగా తీసుకోపోతారు
వీడియోలు పెడుతున్నారు, ఫోటోలు తీస్తున్నారు.
చెప్పు.
ఫోన్ వస్తున్నారు, ఫోటో తీస్తున్నారు.
ఎవరు నాన్న నిన్ను ఎవరు జాగ్రత్త తీసుకోపోయేది?
నేను
ఎవరు నన్ను జాగ్రత్తగా తీసుకుపోయేది? మీ అమ్మ. Very good. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. ఎవరు మిమ్మల్ని భద్రంగా సురక్షితంగా మిమ్మల్ని పలమనేరు తీసుకోపోవాలన్నా ఆటో ఎక్కించేటప్పుడు కానీ, పలమనేరులో సంతకు వెళ్ళినప్పుడు సంతలో మీరు ఏడ దారిపోతారో అని భద్రంగా మేము చేపట్టుకొని సురక్షితంగా మిమ్మల్ని రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త వహించి మిమ్మల్ని మనము రోడ్డు దాటేటప్పుడు ఏమేమి అడ్డం వస్తాయి? ఏం అడ్డం వస్తాయి? ఏమేమి? అబ్బా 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 ఎన్ని వస్తాయి కదా నాయనా, ఇన్ని వస్తాయి కదా. ఇవి వచ్చినప్పుడు ఆ చాలా వచ్చినప్పుడు జాగ్రత్తగా మనం కూడా దాటుకోవాలి. అవును, గుద్దేస్తాయి. అప్పుడు మనల్ని సురక్షితంగా మన అమ్మ నాన్న, తాత అవ్వ తాత అవ్వ వీళ్ళందరూ కూడా మనల్ని సురక్షితంగా జాగ్రత్తగా తీసుకొని వెళ్తారన్నమాట. ఓకేనా? ఒక సందర్భాల్లో సురక్షితం కాని అంటే ఏమి? సురక్షితం అంటే పిల్లలు చెప్పండి, సురక్షితంగా ఎవరు చూసుకుంటారు చెప్పండి. ఇప్పుడు చెప్పారు కదా, ఓకేనా? ఒక్కొక్కసారి మనకు తెలియని వ్యక్తులు వచ్చి మన ఇంటికి వచ్చినారనుకో, వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని తెలియని వ్యక్తులు వచ్చి అమ్మాయిలు కానీ అబ్బాయిల్ని పట్టుకొని ముద్దు పెట్టేదానికి వస్తే మీరు ఏమంటారు?
ఎట్ట చేసేట.
మీకు తెలిసిన వాళ్ళు అయితే ఓకే, చెప్పండి. నువ్వు చెప్పు నాన్న. ఇప్పుడు మా మీ ఇంటికి నీకు తెలియని వ్యక్తులు వచ్చి నిన్ను దగ్గరకు తీసుకొని నిన్ను ఇట్లా ముద్దు పెట్టేదానికి వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? బో తినిపిస్తారు. ఎప్పుడైనా అపరిచిత వ్యక్తులు కానీ అసురక్షితమైన వ్యక్తులు వచ్చినప్పుడు, మనకు తెలియని వ్యక్తులు వచ్చినప్పుడు మన ఇంటికి వాళ్ళు ఏమి మనల్ని దగ్గరికి ఇట్లా లాక్కున్నప్పుడు, మనము వ్యక్తులు తెలియనప్పుడు చేతి ఎవరు నువ్వు, ఎందుకు పట్టుకుంటున్నావు అని నేను అడగాలి, క్వశ్చన్ చేయాలి. ఓకేనా? అర్థమైందా? ఎవరైనా ఆ చిన్న మన ఇంటికి వచ్చిన వాళ్ళు మామ కానీ తాత కానీ ఇంకెవరైనా మన దగ్గరకు వచ్చి అమ్మాయిల్ని పట్టుకొని ఇట్లా వచ్చి ముద్దు పెట్టుకోవాలన్నా ఇట్లా పట్టుకొని ఇట్లా అది మళ్ళీ అని చూస్తారు. ఏమది? ఏం నాన్న? మామూలుగా అయితే మనకు తెలిసిన వ్యక్తులుగా సైలెంట్గా ఉండాలి, సైలెన్స్. ఇప్పుడు బ్యాడ్ టచ్ గుడ్ టచ్ ఉన్నాయి చెప్పాను కదా. గుడ్ టచ్ అంటే ఏమి, బ్యాడ్ టచ్ అంటే ఏమి, అందులో భాగంగా అది మళ్ళీ వెళ్దాం దాంట్లోకి. కానీ మనకి ఎవరైతే తెలియని వ్యక్తులు కానీ సురక్షితమైన వ్యక్తులు అయితే మనం ఓకే. ఏమి నెక్స్ట్ వేరే వ్యక్తులు ఎవరైనా మన దగ్గరకు వచ్చి పట్టుకొని ముద్దులు పెట్టుకోవడం కానీ దగ్గరికి ఇట్లా ఇట్లా లాక్కొని కౌగిలించుకునే దానికి వచ్చినప్పుడు కానీ మనం వాళ్ళకి దూరంగా ఉండాలి. ఓకేనా? ఓకే. ఈరోజు మనం కథలోకి వెళ్ళిపోదాం పిల్లలు. శిల్ప అనే చిన్న అమ్మాయి ఉండేది. ఇప్పుడు మీ అందరికి ఒక పేరు ఉంది కదా, అదే విధంగా శిల్ప అనే ఒక అమ్మాయి ఉండేదన్నమాట.
ఆమెకి తనను ప్రేమగా చూసుకునే తల్లి, తండ్రి, నానమ్మ, తాతయ్య ఉన్నారు. ఆ శిల్ప అనే అమ్మాయి కుటుంబం అంటే కుటుంబాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? ఫ్యామిలీ అంటాము. ఏమంటాము? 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 ఫ్యామిలీ అంటే కుటుంబం. ఆ కుటుంబంలో శిల్ప వాళ్ళ ఇంట్లో ఎవరో ఆ అమ్మాయిని చాలా ప్రేమగా, ఆమెకి ఆకలైనప్పుడు అన్నం పెట్టినా పెట్టేది కానీ, ఆమెను ప్రేమగా చూసుకునేది కానీ, ఆమెకి తలదువ్వేది కానీ, ఆమెను మురిపంగా దగ్గర తీసుకొని ప్రేమగా ఆమెని ఆప్యాయంగా వాళ్ళ తాత వాళ్ళ అవ్వ పాటలు కథలు ఇంట్లో ఆ శిల్ప అనే అమ్మాయికి చాలా బాగా చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా? ఆ విధంగా చాలా ప్రేమగా ఆమె జాగ్రత్తగా సురక్షితంగా చూసుకుంటున్నారు. ఎవరినైనా? ఎవరిని? శిల్పాని. ఎవరిని? ఆ మీరు అట్లే కూర్చోవాలి. చూడండి, చూస్తున్నారా? ఎక్కడ శిల్ప? ఆ శిల్ప అనే అమ్మాయిని చూడండి వాళ్ళ ఇంట్లో. ఆ వెరీ గుడ్. చూడండి శిల్ప, శిల్ప అనే అమ్మాయి మీకు కనిపిస్తా ఉంది కదా ఇక్కడ. కనిపిస్తా ఉందా? రాకూడదని చెప్పాను. ఆ జాగ్రత్తగా ఎవరెవరు ఉన్నారు ఆ కుటుంబంలో చెప్పండి. ఎవరెవరు ఉన్నారు నాన్న? ఎవరు? వాళ్ళ అవ్వ, అవ్వ, తాత, అమ్మ, నాన్న, ఏమి వాళ్ళు ఉన్నారన్నమాట. ఓకేనా? ఆ ఇంట్లో పెద్దలు ఎవరు నాన్న? శశాంక్ ఎవరు? ఆ ఇంటికి పెద్దలు ఎవరు? ఎవరు బాబు? ఆ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు శిల్ప వాళ్ళ ఇంట్లో? శశాంక్ ఎవరున్నారు నాన్న? శశాంక్ శిల్ప వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? ఇప్పుడు కథ చదివి చదివాను కదా, ఎవరున్నారు నాన్న? హన్విక, ఆ కుటుంబంలో ఎవరున్నారు? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అమ్మాయికి. ఆ కుటుంబంలో ఎవరున్నారంటే అమ్మాయి చెప్పింది అమ్మ నాన్న అని చెప్పింది. ఇంకా ఇద్దరు పేర్లు చెప్పాను నేను, ఆ పేర్లు చెప్పండి ఎవరైనా. ఎవరు? Very good, ఈ అమ్మాయి క్లాస్ కొట్టండి. ప్రేమగా ఎవరిని చూసుకుంటున్నారు? ప్రేమగా ఎవరిని చూసుకుంటున్నారు? అదే ఎవరిని? ఇక్కడ ఒక పేరు చెప్పాను, అమ్మాయి పేరు చెప్పాను. ఆ పేరేమి? ఏం పేరు నాన్న ఈ అమ్మాయి పేరు? ఏం పేరు? శిల్ప. నేనేమని చెప్పాను? ఏం చెప్పాను నీకు? నువ్వు ఎక్కడ చూస్తున్నావు బాబు? శిల్ప అనే పేరు మళ్ళీ అడుగుతాను, చెప్పాలి, ఓకేనా? శిల్పాని సురక్షితంగా సంతోషంగా ఉంచే వ్యక్తులే ఆమెకు భద్రత కలిగించే పెద్దలు. శిల్పాని సురక్షితంగా, శిల్ప అంటే ఎవరు నాన్న? ఎవరు నాన్న ఈ శిల్ప అంటే ఎవరు? శశాంక్ చెప్పు నాన్న.
శిల్పాన్ని సురక్షితంగా సంతోషంగా ఉంచే వ్యక్తులు ఆమెకు భద్రత కలిగించే పెద్దలు. వీరు ఆమెకు ఏ అవసరం వచ్చినా వెంటనే సహాయం చేస్తారు. శిల్ప చెప్పింది విని నమ్ముతారు. తనను సురక్షితంగా చూసుకొని తన పెద్దల నుండి శిల్పాన్ని ఏ రహస్యాలను దాచదు. ఆమెకు తనను సురక్షితంగా చూసుకునే పెద్దలు అంటే ఆమె టీచర్, అన్న, అక్క, తాతయ్య, నానమ్మ, నాన్న, అమ్మలే. ఎవరు ఇప్పుడు చెప్పండి? ఎవరు ఆమెను భద్రంగా, శిల్పాన్ని భద్రంగా చూసుకునే వాళ్ళు? ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్స్ట్రా ఇద్దరు వచ్చారు. అప్పుడే వచ్చి అమ్మా నాన్న తాతవా వచ్చారు. ఇప్పుడు ఇంకెవరు భద్రంగా ఆమెను ఎవరు చూసుకుంటారు నాన్న? టీచర్ అంటే ఎవరు? స్కూల్లో ఎవరు చూసుకుంటారు జాగ్రత్తగా చెప్పు నాన్న. ఎవరుమా? Very good. సరే, వాళ్ళన్న కూడా, వాళ్ళన్న వాళ్ళక్క వాళ్ళు కూడా స్కూల్కి తీసుకుపోయేటప్పుడు ఆ అమ్మాయిని సురక్షితంగా చూసుకుంటారు అన్నమాట. ఓకేనా? ఆమె తనను సురక్షితంగా చూసుకొని పెద్దలను ఆశ్రయించాలని తెలుసు. రోడ్డును దాటేటప్పుడు చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళేవారు, భయపడుతున్నప్పుడు ఆలింగనం చూసుకునేవారు మరియు శిల్పాన్ని ప్రేమగా ఎల్లప్పుడూ సురక్షితంగా ఉండేలా చూసుకునేవారు. ఇప్పుడు అర్థమైందా పిల్లలు? శిల్పాన్ని ప్రేమగా ఆప్యాయంగా అలింగనం అంటే ఏమి? ఎప్పుడైనా అమ్మా నాన్నకి అవ్వా తాతకి ఇప్పుడు మీరు కూడా చాలా ముద్దు అనిపించినప్పుడు, చాలా వాళ్ళకి సంతోషమైనప్పుడు ఏం చేస్తారు? శశాంక్ మిమ్మల్ని ఇటు దగ్గరికి, అయ్యి నా బిడ్డమ్మ, నా బంగారమ్మ, నా మంచి బిడ్డమ్మ, వెరీ గుడ్, మంచి బాపమ్మ అని చెప్పినట్టు ఉంటుందమ్మా అని అమ్మోళ్ళు మిమ్మల్ని ముద్దు పెట్టుకుంటారు. ముద్దు పెట్టుకోరా చెప్పండి? ఇట్లా దప్పుకొని అలింగనం చేసుకుంటారు, చేసుకున్న చేసుకోరా? చేసుకుంటారు కదా. అట్లా శిల్పాన్ని కూడా వాళ్ళమ్మ నాన్న అవ్వ తాత అందరూ కూడా ఆ అమ్మాయిని బాగా చూసుకునే వాళ్ళరంట. చాలా బాగా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళంట. అంత మురిపెంగా చూసుకుంటున్నారంట. ఎవరు నాన్న? ఎవరిని? శిల్పాని. ఎవరిని? అలాగే పిల్లలు, శిల్ప తరగతిలో కొంతమంది అమ్మాయిలు తన తెచ్చుకున్న భోజనం తినేయడం, జుట్టు లాగడం లాంటి పనులు చేసి ఏడిపించేవారు. అమ్మాయి శిల్ప స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో కొంతమంది పిల్లలు, తులవ పిల్లలు ఉంటారు. ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు తులవ పిల్లలు. మేడం కథ చెప్పేటప్పుడు వినకుండా, చేతులు కట్టుకోకుండా, ఏక వినకుండా ఉంటారు కదా, తులవ పిల్లలు అంటారు. వాళ్ళు చెప్పిన మాట వినని పిల్లలు అంటారు, తుంటరి పిల్లలు అంటారు. ఎవరైతే మేడం చెప్పిన దాన్ని శ్రద్ధగా విని,
మేడం, నేను చెప్పాను టీచర్.
ఆ సరే ఈ అమ్మాయి వింటుందంట, చెప్పిన మాట విని మేడం ఒకసారి రెండు సార్లు చెప్తుంది, క్లోజ్ your hand, ఎన్నిసార్లు చెప్పాలి? అట్లా కొంతమంది పిల్లలు మేడం చెప్పింది వినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తొల్ల అల్లరి పిల్లలు అనమాట. ఆ స్కూల్లో అమ్మాయి స్కూల్కి వెళితే ఎవరు? శిల్ప స్కూల్కి వెళ్ళింది కదా, మీరు కూడా స్కూల్కి వెళ్తారా లేదా? ఏమేమి ఏమేమి తీసుకుని వెళ్తారు మీరు? బ్యాగు, పలక, తర్వాత బలపము, పెన్సిలు, ఇవన్నీ తీసుకుంటారు. కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి, వాటర్ బాటిల్ తీసుకుంటారు. ఓకేనా? అట్లా రోజు ఈ అమ్మాయి శిల్ప చూడండి, రోజు స్కూల్కి పోయేదనమాట. రోజు స్కూల్కి పోయి చెప్పులు ఇక్కడ వరుసగా లైన్లో ఏడొదిలేసి మళ్ళీ స్కూల్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ మేడం అని మేడం చెప్పి, హెల్పర్ గాయత్రి ఉండిందనుకో, గాయత్రి కూడా గుడ్ మార్నింగ్ అని చెప్పిన తర్వాత లోపలికి వచ్చింది. లోపలికి వచ్చినప్పుడు ఇట్లా కూర్చుంటుంది అనమాట. కూర్చుంటే ఈ శిల్పాని పక్కలో ఇంకొక అబ్బాయి దేవేంద్రనో మహేంద్రనో వాళ్ళిద్దరు ఉన్నారు. ఈ పక్క ఇద్దరు వాళ్ళిద్దరు ఉన్నారు, ఈ పక్క ఇద్దరు ఉంటారు, లావణ్యనో అనురాధనని. వాళ్ళు ఈ అమ్మాయిని వచ్చి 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 ఆ అమ్మాయి గమ్మున మేడం చెప్పేది వింటా అంటే అని తులవ చేసేసి ఇట్లా ఇంటికి బట్టి పెరికేదంట. నువ్వు అటు తిరుక్కో. ఆ పక్క అమ్మాయి శిల్ప ఉంటే ఇట్లా వెనక నుంచి ఇట్లా పట్టి గిల్లేసేదంట. ఎవరిని? నానా బంగారు రేయ్ ఈను ఎవరిని? శిల్పాని. ఆ ఎవరు గిల్లింది? ఎవరు నానా? ఎవరు గిల్లింది? ఎవరు? అల్లరి పిల్లలు. ఆ అమ్మాయి ఎట్లుంటే జడబట్టి ఇట్లా బట్టి లాగేదంట. ఆ అమ్మాయి ఎవరు అని ఇట్లా తిరిగి తిరిగి చూసేదంట. చూస్తూ వీళ్ళు సైలెంట్గా మళ్ళీ చేతులు కట్టుకుని సైలెంట్గా ఉండిపోతారంట. బాబు బాబు. తర్వాత మళ్ళా అమ్మాయి పాపము బాధగా ఏడుపు వచ్చేసిందంట. ఎవరికి? శిల్పాకి. ఎవరు నన్ను వెనక నుంచి నా జుట్టు లాగుతున్నారు, ఎవరు నన్ను పట్టి గిల్లుతున్నారు, ఎవరు నన్ను ఇంటికి పెట్టి ఇట్లా పట్టని పెరుకుతున్నారు అని బాధపడేదంట. మేడం చెప్దామా అని అనుకునేదంట. కానీ చెప్పలేక అమ్మాయి బాధగా డల్లుగా ఇట్లా మూతి పెట్టి అని బాధగా ఉండేదంట. ఎవరు నాన్న? ఎవరు? శిల్ప. ఆ శిల్ప. ఎవరు? ఆ శిల్ప. తర్వాత శిల్ప ఎదురు తిరిగితే టీచర్కి తనపై తప్పుడు ఫిర్యాదు చేసేవారు. ఒకరోజు శిల్ప ఏడుస్తూ ఇంటికి వచ్చింది. తన తరగతి అమ్మాయిలు తనతో అలా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కాక తీవ్రంగా బాధపడింది. తన అక్క మీరాతో ఈ విషయం గురించి చర్చించింది. అప్పుడు మీరా శిల్పాకు తనను సురక్షితంగా చూసుకునే పెద్దల గురించి గుర్తు చేసింది. చూడండి పిల్లలు, ఇప్పుడు తొల్లరి అల్లరి పిల్లలు ఉన్నారు కదా, శిల్పాన్ని జుట్టు పట్టి లాగేది, వెనక నుంచి పట్టి గిల్లేది, ఇట్లా ఫ్రాక్ పట్టి లాగేది, ఇవన్నీ చేస్తా ఉంటే అమ్మాయికి నేను చెప్పాను కదా ఏడుపు వచ్చేసి వాళ్ళ ఇంటికి పోయిందంట. ఇంటికి పోయి, ఏమి పిల్లలు మీరు కూడా ఇంట్లో ఇక్కడ స్కూల్లో ఎవరైనా గిల్లితే మీరు చెప్తారా చెప్పరా? మీ అమ్మోళ్ళకి పోయి శశాంక్ నన్ను గిల్లాడు, అశ్విక్ నన్ను కొరికాడు, ఈ అమ్మాయి శ్రీ విద్యతో చేస్తానే ఉంటుంది, చెప్పిన మాట ఏందో వచ్చి వచ్చి నన్ను కొడుతుంది ఆ అని చెప్తారా చెప్పరా పిల్లలు? అట్లా శిల్పాన్ని రోజు ఏడిపించే వాళ్ళంట ఆ స్కూల్లో ఉండే పిల్లలు. భలే ఏడిపిస్తారంట. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు అమ్మాయి పాపము బాధపడేది, ఏడ్చేదనంట. అవునా కాదా పిల్లలు? అలాగే ఒక్కోసారి ఆ అమ్మాయి చూసింది రెండు మూడు రోజులు, నాలుగో రోజు ఎదురు తిరిగి, ఏయ్ ఎందుకు కొడతావు నువ్వు నన్ను, ఎందుకు జుట్టు పట్టి లాగుతావు నువ్వు, ఎందుకు కొడతావు, నేను నిన్ను కొట్టానా, ఎందుకు జుట్టు పట్టి లాగుతావు నువ్వు అని మేడంకి చెప్దామని కొందరికి వీళ్ళే పరిగెత్తిపోయి మేడంకి ఈ అమ్మాయి మీద తప్పుడుగా చెప్పేవాళ్ళంట. మేడం మేం కాదు మేడం గిల్లింది ఆ శిల్పానే మేడం నన్ను గిల్లేసింది, ఆ శిల్పానే మేడం నా జుట్టు పట్టి లాగేసింది, మేం కాదు మేడం అని తప్పుడు మాటలు చెప్పేవాళ్ళంట శిల్పా పైన. తప్పుడు ప్రచారం, తప్పుడు ఇది చెప్పేటప్పటికి మేడం ఏం చేసింది, సరే ఇద్దరు నేను చూస్తాను, మీరు ఎవరు గెలుతారు ఎవరు గెలరు నేను అబ్జర్వేషన్ చేస్తానని చెప్పింది. కానీ పాపము శిల్పాబాయి ఇంట్లో మీరా అనే వాళ్ళ అక్క ఉందంట. ఎవరు వాళ్ళ అక్క పేరేం పిల్లలు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు నాన్న? ఆ శిల్ప వాళ్ళ అక్క ఎవరు నాన్న? మీరా. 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 అప్పుడు వాళ్ళ అక్కకు వచ్చి చెప్పిందంట, చూడక్క నన్ను రోజు స్కూల్లో మా పిల్లలందరూ గిల్లేస్తున్నారు, నా జుట్టుబట్టు లాగేస్తున్నారు, నన్ను ఏడిపిస్తున్నారక్క, నేను మేడం చెప్పాను, నేను నేను చెప్దామని అనుకున్న లోపల వీళ్ళు పోయి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేనే గిల్లినట్లుగా, నేనే వాళ్ళు కొరికినట్లుగా, నేనే ఇచ్చేసినట్లుగానని వాళ్ళ అక్కకు చెప్పిందంట. అప్పుడు మీరా, అవునా నువ్వు ఏం భయపడద్దు ఆ శిల్ప, నువ్వేం భయపడద్దు, నేనున్నాను కదా అక్కగా, నువ్వేం భయపడద్దు, నీకు ఒకసారి సురక్షితంగా చూసుకునే పెద్దల గురించి గుర్తు చేసిందన్నమాట. వెంటనే శిల్ప తన దగ్గరలో ఉన్న అమ్మ దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగులించుకునింది. వాళ్ళక్క ఏం చెప్పింది, మీరా నువ్వేం బాధపడద్దు, నువ్వు బాధపడద్దు, ఏమి నేనున్నాను, నీకు ఒకసారి గుర్తు చేస్తాను, సురక్షితమైనటువంటి పెద్దలు వాళ్ళు ఏ విధంగా చూసుకుంటారనే దాని గురించి పెద్దల గురించి నేను చెప్తాను అని చెప్పిందంట. అప్పుడు ఏమి వెంటనే శిల్ప తన దగ్గరలో వాళ్ళ అమ్ముందంట. పిల్లలు మీకు కూడా మీ అమ్ముంది కదా, ఉందా లేదా? అమ్మా నాన్న ఉన్నారు కదా. అప్పుడు పోయి దగ్గరలో ఉండే వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి ఈ శిల్ప పోయి వాళ్ళ అమ్మని అమ్మా అమ్మా అని గట్టిగా వాళ్ళ అమ్మని కౌగిలించుకునిందంట. వాళ్ళమ్మ ప్రేమతో ఆప్యాయతో, శిల్ప శిల్ప ఏమ్రా ఏమ్రా బంగారు కదే నువ్వు ఓమిరా అని వాళ్ళమ్మ మురిపంగా శిల్పాని ఇట్లా ముద్దులు పెట్టి బాగా ఇట్లా దగ్గర తీసుకునిందంట. అప్పుడు శిల్పాకి చాలా సంతోషమైందంట. చూస్తాం మన అమ్మ దగ్గరికి పోతే మన అమ్మ మనమ్మ ఎంత బాగా ఆప్యాయంగా నన్ను ఇట్లా కౌగులించుకునిందోనని చాలా మురిసిపోయిందంట. ఏమి అప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి ఇవన్నీ చెప్పిందంట. అమ్మా స్కూల్లో స్కూల్లో మా నన్ను అందరూ అల్లరి పిల్లలందరూ గిల్లేస్తున్నారు మా, కొట్టేస్తున్నారు మా, నన్ను వాళ్ళు జుట్టుపట్టి లాగేస్తున్నారు మా, నా మీద మేడంకి ఊరికైనా తప్పుడు మాటలు చెప్పారమ్మా, నేను వాళ్ళు గిల్లానని, వాళ్ళు నేను కొట్టినానని అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి ఓని కౌగులించుకున్న తర్వాత బాధపడి చెప్పిందన్నమాట. మొత్తం వివరించింది. అప్పుడు వాళ్ళమ్మ ఏమి నువ్వేం బాధపడద్దమ్మా శిల్ప, నువ్వేం బాధపడకూడదు, నేనున్నాను, నేను మీ టీచర్తో వచ్చి మాట్లాడతాను నాన్న, నువ్వు బాధపడకూడదురా శిల్ప, నువ్వు నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు ఎలాంటి బిడ్డో, నువ్వు తొలో బిడ్డో మంచి బిడ్డో అనేది నాకు తెలుసు, నేను మీ స్కూల్కి వస్తాను, మీ మేడంతో మాట్లాడతాను, మాట్లాడి మేడం చెప్తానని చెప్పిందనమాట. ఎవరు? శిల్ప వాళ్ళ అమ్మ. అప్పుడు చూడండి, ఆ రోజు నుండి అప్పుడు వాళ్ళ అమ్మ చెప్తానే శిల్పకి చాలా చిరునవ్వు వచ్చింది, ముసి ముసిగా. ఇప్పుడు మీరు కూడా మీ అమ్మోళ్ళు దగ్గరికి పిలుచుకొని ఏమి నా బంగారు కొండ, నా బంగారు తినే, నా అమ్మ తినే అని అన్నప్పుడు మీరు ముసి ముసిగా నవ్వుతూ ఉంటారు. అట్లా ముసి ముసిగా నవ్వుతారా లేదా? అయ్యి మా అమ్మ నన్ను అడుక్కుంటాంది అని ముసి ముసిగా నవ్వుతారా లేదా? మీకు సంతోషం అనిపిస్తుందా లేదా పిల్లలు? అనిపిస్తుందా లేదా శశాంక్? అప్పుడు ముసిముసిగా నవ్విందన్నమాట. ఆ రోజు నుండి శిల్పాకి తనను సురక్షితంగా చూసుకొని పెద్దలు ఎల్లప్పుడూ తనకు అండగా ఉంటారని తెలిసింది. అప్పుడు తెలిసిందంట ఎవరికి? శిల్పాకి. ఆ తనని అండగా చూసుకొని పెద్దలు ఉన్నారని, తను సురక్షితంగా చూసుకుంటారని తెలిసిందనమాట. వాళ్ళ ప్రేమ, రక్షణ మరియు తనను వారు ఒక కంటి కన్ని గమనిస్తూ ఉంటారనే ధైర్యంతో తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అన్వేషించడానికి సన్నద్ధమైంది. ఎప్పుడైతే వాళ్ళమ్మ శశాంక్ దగ్గర పిలిచి ఆమె ఓదార్చి, నువ్వు బాధపడద్దు, నేను మీ మేడంతో మాట్లాడతాను, నువ్వేమి ఆడద్దు, నీకు తెలుసు కదా సురక్షితమైన వ్యక్తులు ఎవరు, ఏ విధంగా చూసుకున్నా నేను చెప్తాను, నువ్వు బాధపడదట. అప్పుడు గుర్తొచ్చిందంటే శిల్పాకి, ఓహో మనకు అమ్మ ఒక ధైర్యాన్ని ఇచ్చింది, ఒక భరోసా ఇచ్చింది, మన స్కూల్లో జరిగినటువంటి విషయాల గురించి నేను అమ్మకు చెప్పడం వల్ల ఏమి నేను నాకు ఒక అమ్మ ధైర్యం ఇచ్చింది అని చెప్పి చాలా హ్యాపీగా అయిపోయిందంట అమ్మాయి. ఆ రోజు నుంచి ధైర్యంతో ఏదైనా వస్తే మనం దాన్ని ఎదుర్కోవాలని చెప్పి ఏమి ఈ ప్రపంచాన్ని ప్రపంచాన్ని కూడా మనము ధైర్యంగా ఎదుర్కోవచ్చు. మనకు ముఖ్యంగా ధైర్యం అనేది ఉండాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా బాగా కూర్చో బంగారు, ఎప్పుడైనా మనము ఏదైనా సమస్య వచ్చి వెళ్దు, సైలెన్స్ వెళ్దు, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే మనము సురక్షితమైనటువంటి వ్యక్తులు, మీ స్కూల్లో ఏం జరిగినా, ఎక్కడ రోడ్లో ఏం జరిగినా వెంటనే మీ మన అమ్మకి, నాన్నకి, అవ్వకి, తాతకి వెంటనే చెప్పాలి. ఓకేనా? మనము భయపడుకొని ఉండిపోకూడదు. ధైర్యం ఉండాలి మనకి. ధైర్యంగా ఏ సమస్యనైనా మనం డీల్ చేయాలి. ఆ సమస్యకు పరిష్కారం వెతుక్కోవాలి. అంతేగాని భయపడుతూ మనము ఏమి అయ్యో వాళ్ళు ఇట్లన్నారు, వీళ్ళు ఇట్లన్నారు, వీళ్ళు కొట్టారు, వాళ్ళు కొట్టారు, అయ్యో నేను ఇంకంతేనా, నేను ఇట్లా ఉండిపోతానా అని అధైర్యంగా ఉండకూడదు. మనం మనకి ఎవరైతే సురక్షమైన సురక్షితమైన వ్యక్తులు ఎవరు? అమ్మ, నాన్న, అవ్వ, తాత, అక్క, అన్న, స్కూల్లో మేడం. ఇక్కడ కూడా మీరు అన్నీ కూడా ఏవి జరిగినా మేడం చెప్పొచ్చు. ఓకేనా? అంతేగాని మనము మనకు తెలియని వ్యక్తుల దగ్గరికి పోయేది, వాళ్ళు చాక్లెట్లు ఇస్తే తీసుకునేది, వాళ్ళు చాక్లెట్లు ఇస్తే మనం తినేసేది, వాళ్ళు బిస్కెట్లు ఇస్తే తినేది, మనకు తెలియని వ్యక్తులు వాళ్ళు. మనకు తెలిసిన వ్యక్తులు అయితే మనం తీసుకొని తినొచ్చు. అర్థమైందా? సురక్షితం కాని వ్యక్తులు వాళ్ళు. ఓకేనా? సురక్షితమైన వ్యక్తులు ఎవరు? మన మంచి కోరేవాళ్ళు, మన మంచి చెప్పేవాళ్ళు, మనకి జాగ్రత్త గురించి చెప్పేవాళ్ళు, మంచి అలవాట్లు, మంచి నడవడిక, మంచి సత్ప్రవర్తన, ఏమి ఇవన్నీ ఉండాలి అంటే అమ్మ నాన్న చెప్పిన వినాలి, స్కూల్లో మేడం చెప్పే వినాలి. ఏమి ఏవైనా ధైర్యంగా మేడం ముందర అన్నీ మేడం ఏం చెప్పి అవన్నీ నేర్చుకోవాలి. ఓకేనా పిల్లలు? ఈ కథ మీకు బాగా నచ్చిందా? ఏదైనా మీకు జరిగినప్పుడు వెంటనే మీరు స్కూల్లో మేడం చెప్పాలి. అమ్మకి అమ్మతో, నాన్నతో, అవ్వతో, తాతతో మీరు ఈ విషయాలు ఏం జరిగినా పోయి అమ్మోళ్ళకి చెప్పుకోవాలి. అంతేగాని మనసులో పెట్టుకొని ఉండిపోకూడదు. ఓకేనా? ఎప్పుడైనా ధైర్యంగా ఉంటారా మీరు? ఏ దానికి భయపడరు కదా మీరు? Very good children. నచ్చింది కదా మీకు కథ?